Hello, నమస్తే అమ్మా, చెప్పండి.
Hello, నమస్తే సార్. Sir, D S C help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.
Hello, నమస్తే అమ్మా, చెప్పండి.
Hello, నమస్తే సార్. Sir, DSC help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.
Hello, నమస్తే అమ్మా, చెప్పండి.
Hello, నమస్తే సార్. Sir, DSC help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.
Hello, నమస్తే అమ్మా, చెప్పండి.
Hello, నమస్తే సార్. Sir, DSC help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.
హలో.
హలో, నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
Sir, D S C help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.
Hello.
Hello, నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
Sir, DSC help desk అండి.
అవునండి.
నమస్తే సార్, నేను DSC ఆస్పిరెంట్ అండ్ చిన్న యూట్యూబర్నండి సార్.
ఆ, చెప్పండి.
బయాలజీ అసిస్టెంట్ రాశాను సార్. రే రేపు ఫైనల్కి అండ్ రెండు కలిపి వస్తాయి అంటున్నారు కదా, విడిగా తెలుస్తాయండి అబ్జెక్షన్స్ ఎన్ని కలిసాయి, అలాగే నార్మలైజేషన్ ఎన్ని కలిసాయని?
ఉమ్. అంటే మీ మీ రెస్పాన్స్ షీట్ వస్తుంది కదా, దానిలో మీరు వెరిఫై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అబ్జెక్షన్స్
నార్మలైజేషన్ సెపరేట్గా ఇస్తారు.
సెపరేట్గా ఇస్తారా సార్? అంటే కలిపి ఇస్తానంటున్నారు కదా, అదొక్కటే డౌట్ సార్.
ఆ, కలిపి అంటే ఒకే రోజున ఇస్తారు అని.
Okay okay sir, thank you so much sir.
um.
దానికోసమే ఎదురు చూస్తున్నాం సార్ అందరూ.
ఓకే అమ్మా. ఉమ్.
Okay sir, thank you sir.
ఇస్తారు, Tomorrow ఇస్తారు. All the best.
Okay sir, thank you so much.